అందరికీ నమస్కారం. ఈరోజు మనం కన్యా రాశి వారి యొక్క జాతక ఫలితాలు అయితే తెలుసుకుందామండి. కన్యా రాశి వారికి జూన్ నాలుగో తేదీన బుధవారం నాడు వీరి జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. రేపటి రోజున వీరి జీవితంలో ఎటువంటి ప్రతికూల అనుకూల సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయో కూడా వివరంగా తెలుసుకుందామండి. మరి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. మరి కన్యా రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోయే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి కదా. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుందండి. కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ప్రేమ, పెళ్లి, సంతానం, ఇలా మీకు ఏ సమస్య ఉన్నా కానీ స్త్రీ పురుషులకు సంబంధించినటువంటి వశీకరణం కూడా చేస్తారు ఈ గురువుగారు. సంప్రదించవలసినటువంటి phone number seven nine eight nine zero four nine seven double two. ఇక ఇప్పుడు కన్యా రాశి వారి యొక్క జాతక ఫలితాలు ఈ జూన్ నెల నాలుగో తేదీన బుధవారం నాడు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. ముందుగా ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని గనక గమనించినట్లయితే ఈ రాశి వారు చాలా మృదువైనటువంటి స్వభావం కలిగిన వారండి. ఆకర్షణీయమైనటువంటి రూపం, అలాగే మంచి మనసు వీరి సొంతమనే చెప్పుకోవాలి. అలాగే మంచి అలవాట్లు, నలుగురిలోనూ మంచి ఉన్నతమైనటువంటి గౌరవాన్ని కూడా సంపాదించిన వారు ఈ రాశివారు. ఇక ఇతరులతో ఏ విషయాన్ని కూడా త్వరగా పంచుకోరు. అలా వీరి పర్సనల్ విషయాలు కానీ, లేదంటే వీరికి సంబంధించినటువంటి విషయాలను, సమస్యలు కానీ, కష్టాలు కానీ, ఆర్థిక అభివృద్ధి పరమైనటువంటి సా ఏదన్నా విషయాలు కానీ ఇలా ఎవరికైనా చెప్పుకోవడం వీరికి అసలు ఇష్టం ఉండదండి. చాలా గోప్యంగా ఉంచుకుంటారు. అయితే కొన్ని విషయాలను మాత్రం ఇతరులతో పంచుకోవడం వలన వీరి సమస్యలు కూడా కొంచెం ఎక్కువగా ఉండబోతున్నాయని చెప్పుకోవాలి. అంటే ముఖ్యమైనటువంటి విషయాల్లో మీరు ఎవరిని కూడా నమ్మరు. ఒకవేళ నమ్మితే మాత్రం వారికి ప్రాణం ఇచ్చేంతగా ప్రతి విషయాన్ని కూడా చెప్పుకుంటూ ఉంటారు. అక్కడే మీరు చాలా ఎక్కువగా అంటే నమ్మకస్తులు ఎక్కువగా ఉంటారు అనేది ఎంతవరకు వాస్తవమో, మన చుట్టూ ఉన్నవారిలోనే మనల్ని వెన్నుపోటు పొడిచేవారు కూడా ఉంటారనేది వాస్తవం. మరి ఈ విషయాన్ని మీరు తెలుసుకోలేకపోవడం నిజంగా అది మీ దురదృష్టకరం అవుతుంది. ఎందుకంటే అందరూ మంచివాళ్లే, నాలాంటి నిస్వార్థమైనటువంటి హృదయులే, అందరూ కూడా నాలాగే మంచిగా ప్రేమగా మసులుకుంటారు, ఎటువంటి ద్వేషపూరితమైనటువంటి భావాలు వారిలో ఉండవు అని చెప్పి మీరు అనుకుంటూ ఉంటారు. కానీ అందరూ కూడా అలాంటి స్వభావాన్ని అయితే కలిగి ఉండరు. కాబట్టి ఈ విషయాలను మీరు తప్పకుండా తెలుసుకోవాలి. తెలుసుకొని మీకు సంబంధించినటువంటి ఆర్థిక ప్రయోజనాల విషయాల్లో కొంచెం జాగ్రత్త వహించడం తప్పకుండా చేయాలి. అలాగే ముందు ముందు రోజుల్లో మీ జీవితంలో మరికొన్ని శుభవార్తలు కానీ, లేదంటే మీ జీవితం ఇంతకుముందు గతంతో పోల్చుకుంటే ఎక్కువగా మీ జీవితంలో ఏదైనా కానీ, అంటే లేనిపోని సమస్యలు కానీ ఇలాంటివి ఎదురైనా కూడా మీరు చాలా వరకు కూడా వాటిని ఎదుర్కొని ఇప్పటి వరకు వచ్చారు. కానీ ఇక ముందు ఏంటంటే మీరు జీవితంలో ఎక్కువగా మంచి ఫలితాలను చూడాలన్నా, లేదంటే వ్యాపార పరంగా ఇలాంటి విషయం ఏదైనా ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు కానీ ఇలాంటివి మీరు మంచిగా లాభాలను పొందాలన్నా కూడా మీకు సంబంధించినటువంటి విషయాలను ఎవరితో కూడా షేర్ చేసుకోకండి. ఇది మొట్టమొదటిది. ఇక రెండవది మీపై ఉన్నటువంటి నరదృష్టి. ఈ నరదృష్టి కారణంగా మీ జీవితంలో ఇప్పటి వరకు చాలా రకాలైనటువంటి సమస్యలను అయితే మీరు ఫేస్ చేశారు. కాబట్టి ఇక నుండి కూడా మీరు అటువంటి సమస్యలను ఫేస్ చేయకుండా ఉండాలంటే మాత్రం కొన్ని చిన్న చిన్న పరిహారాలను కూడా చేసుకుంటూ ఉండండి.
ఆదివారం నాడు లేదంటే ప్రతిరోజు కూడా ఉదయం నుండి సాయంత్రం లోపు ఏదో ఒక సమయంలో ఉప్పు ఆవాలతో మీకు దిష్టి తీసేసుకుంటూ ఉండడం, అలాగే మీరు అమావాస్య నాడు ఎర్రని నీళ్లతో దిష్టి తీసేసుకుంటూ ఉండడం, ఇలాంటివి చేయడం వలన మీపై ఉన్నటువంటి ఏదైనా ప్రతికూలమైనటువంటి శక్తులన్నీ కూడా మీ నుండి తొలగిపోతాయి. ఇంకా రేపటి రోజున మీరు మీ తోబుట్టువుల నుండి సహాయ సహకారాలను పొందబోతున్నారు. మీ కుటుంబంతో కొంత సమస్యలు కూడా రేపటి రోజున కనిపిస్తున్నాయి. కాబట్టి ఏదైనా ఒక విషయాన్ని ఎక్కువగా లాగి మాట్లాడకుండా ఎంతవరకు మాట్లాడితే అది మీకు మేలు జరుగుతుంది, ఎంతవరకు మాట్లాడాలి అనేటటువంటి విషయాలను జాగ్రత్తగా ఆచితూచి కొంచెం తెలుసుకొని కుటుంబ వ్యవహారాల్లో మీరు మాట్లాడండి. ఎందుకంటే మీకు ఫస్ట్ నుండి కూడా అన్ని విషయాల్లో మీకు పాజిటివ్గా ఉన్నప్పటికీ కూడా కుటుంబంలో కొన్ని కొన్ని సమస్యలు మిమ్మల్ని గతం నుండి ఎక్కువగా వెంటాడుతూ వస్తూనే ఉన్నాయి. కాబట్టి కుటుంబంలో ఏర్పడేటటువంటి సమస్యలకు మీరు తప్పకుండా చెక్ పెట్టాలండి. అది సహోదరి సహోదర వర్గంతో కావచ్చు, లేదంటే ఇక ఎవరితో అయినా కానీ కుటుంబ వ్యక్తులతో ఏదో ఒక విషయంలో చిన్న చిన్న విషయాలకే వారు మిమ్మల్ని అపార్థం చేసుకోవడం కానీ, వారు మీ నుండి దూరం కావడం కానీ, ఇలా ఫ్రెండ్స్ కానీ కుటుంబంలో కానీ ఇలా ఇది తరచూ మీకు జరుగుతూ ఉంది. కాబట్టి కుటుంబ వ్యవహారాల్లో కొంచెం ఆచితూచి జాగ్రత్తగా మీరైతే మసులుకోవాలి. ఎందుకంటే అది మీ యొక్క మానసిక ప్రశాంతతను కూడా నాశనం చేస్తుంది. మీరు మనసును ఎంత ప్రశాంతంగా ఉంచుకోవాలని చెప్పి అనుకున్నా కానీ మీ మీ పనుల్లో మీరు చక్కగా పాల్గొనాలన్నా కూడా పాల్గొనలేకపోతున్నారు. ఎందుకంటే మానసిక ప్రశాంతత లేకపోతే మనం ఏ పని కూడా చేయలేమండి. మన మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడే మన యొక్క బాడీలో ఉన్నటువంటి అన్ని పార్ట్స్ కూడా మనకు సహకరిస్తాయి. మన మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. పీస్ఫుల్గా మన మైండ్ అనేది మంచి ఆలోచనలు చేస్తుంది. కాబట్టి మనకు ఎదురయ్యేటటువంటి కొన్ని సంఘటనల ద్వారా మన మనసు అనేది అంటే అల్లకల్లోలంగా రకరకాల ఆలోచనలకు రావడానికి కారణం ముందుగా కుటుంబ వ్యవస్థ బాగుంటే ముందుగా మనం బాగుంటాం, మన ఆలోచనలు బాగుంటాయి. కుటుంబంలో ఉన్నటువంటి వారి సహకారం, వారి మాట తీరు, వారు ఇచ్చేటటువంటి ధైర్యం మనకు అన్ని విధాలుగా కూడా ఎంతో ధైర్యాన్ని, శక్తిని, అలాగే మంచిగా అంటే ఒక పాజిటివ్ ఎనర్జీని మనలో నింపుతుందన్నమాట. అలాగే రేపటి రోజున మీ ఆత్మ భాగస్వామి ఈ రోజంతా కూడా మీ గురించే ఆలోచిస్తారు. సృజనాత్మకమైనటువంటి పనుల్లో మీరు నిమగ్నమవుతారు. మీరు ఎక్కువ సమయం నిద్రపోవడానికి కూడా రేపటి రోజున సమయాన్ని కేటాయిస్తారు. అయినప్పటికీ కూడా మీ మీ పనుల్లో చాలా చురుకుదనాన్ని చూపిస్తారు. మంచిగా మీ పనులు సమయానికే ముగించేస్తారు. అలాగే సాయంత్రం వేళ సమయానికి ఎంతో ముఖ్యమైనటువంటి కొన్ని విషయాలను తెలుసుకుంటారు. అలాగే ప్రేమికుల పరంగా కూడా రేపటి రోజున మీకు అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. మీ యొక్క సంసారం చాలా ఆనందంగా ఉంటుందండి. మీ జీవిత భాగస్వామితో చాలా రోజుల నుండి చెప్పుకోలేనటువంటి విషయాలు చెప్పుకోవడం, ఆమె నుండి మీరు ఏదైనా మంచి సలహాలను పొందడం, ఇలాంటివన్నీ కూడా రేపటి రోజున మీ జీవితంలో మీరు చూస్తారు. అలాగే రేపటి రోజున వృత్తి వ్యాపార రంగాల వారికి కూడా మంచిగా అన్ని రకాలుగా లాభాల బాటలే కనిపిస్తున్నాయి. మీ ఆరోగ్యాన్ని మెరుగుపరిచేటటువంటి విషయాలపై మీరు తప్పకుండా దృష్టి సారించాలి.
ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యం లేకపోతే ఎంత డబ్బులున్నా కూడా డబ్బులనైతే మనం తినలేం కదండి. కాబట్టి ఆరోగ్యాన్ని తప్పకుండా కాపాడుకోవాలి. ఎవరైతే ఎన్ని పనులున్నా కూడా ఆ పనులన్నీ కూడా పక్కన పెట్టి, పనులు ఎప్పుడూ కూడా ఉంటాయండి. డబ్బులు ఈరోజు కాకపోతే తర్వాత ఎప్పుడైనా కానీ సంపాదించుకోవచ్చు. కానీ ఆరోగ్యం ఒక్కసారి చెడిపోతే మళ్ళా దానిని సంపాదించుకోవడం కష్టం. కాబట్టి జాగ్రత్తగా ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. అలాగే తీవ్రమైనటువంటి చిన్నపాటి అనారోగ్య సమస్యలు రేపటి రోజున మిమ్మల్ని కొంచెం బాధ పెట్టేలాగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ఏముందులే చిన్నదే కదా అని చెప్పి టేక్ it easy లాగా తీసుకోకండి. ఇక కొన్ని విషయాల యందు జాగ్రత్తగా ఉండండి. ఏదైనా సంతకాలు, షూరిటీ సంతకాలు చేయాల్సి వచ్చినా, లేదంటే ఫ్రెండ్స్ దగ్గర ఏదైనా డబ్బు సహాయం కోసం మీరు మధ్యవర్తిత్వమైనటువంటి సంబంధాల్లో మీరు పాల్గొన్నా కానీ మీ మెడకు చుట్టుకునేలాగా ఫ్యూచర్లో కనిపిస్తున్నాయి. కాబట్టి ఇలాంటి విషయాల్లో కొంచెం దూరంగా ఉండండి. మొహమాట మొహమాటానికి పోయి మీ మీదకు తెచ్చుకోకండి ఏదైనా. కాబట్టి ఇటువంటి షూరిటీ సంతకాల విషయాల్లో కొంచెం జాగ్రత్త అయితే వహించండి. అలాగే రేపటి రోజున మీ సమయాన్ని వృధా చేసుకోకుండా ఎక్కువగా కాసేపు మీకు నచ్చితే నిద్రపోవడం, లేదంటే ఏదైనా సరదాగా గడిపేటటువంటి సమయాన్ని మీ స్నేహితులతో కానీ కుటుంబ వ్యక్తులతో కానీ గడపడం, ఇలాంటివి ధ్యాన ధ్యానం చేసుకోవడం, యోగా లాంటివి చేసుకోవడం వల్ల మీ మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక మీ కుటుంబ సభ్యులు కూడా మిమ్మల్ని అర్థం చేసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేస్తారండి. కాబట్టి వారికి సంబంధించినటువంటి అన్ని విషయాల్లో కొంచెం జాగ్రత్త పడి వారికి కావాల్సినటువంటి అన్ని అవసరాలను కూడా మీరు తీసుకుంటారు, చేస్తారు కూడాను. నిరంతరం కూడా మీరు చేస్తున్నటువంటి కృషిని వారు గుర్తిస్తారు. తగినటువంటి ప్రేమను, గౌరవాన్ని మీపై చూపిస్తారు. దీనివలన మీ జీవితంలో కొన్ని అనుకూలమైనటువంటి మార్పులు కూడా సంభవిస్తాయి. ఇక పోస్ట్ ద్వారా మీకు ఒక వార్త అయితే రాబోతుందని చెప్పుకోవాలి. ఆ వార్త ద్వారా మీ ఇంట్లో చాలా సంతోషకరమైనటువంటి వాతావరణం కూడా ఏర్పడుతుంది. మీ జీవితంలో వసంతం లాంటి రోజుగా రేపటి రోజున మీకు గుర్తుండిపోతుంది. అంటే మీ పనులన్నీ కూడా సాఫీగా సాగిపోయినప్పటికీ జీవితంలో మీరు చాలా రోజుల నుండి పొందలేనటువంటి ఆనందాన్ని అయితే రేపు పొందబోతున్నారని చెప్పుకోవాలి. ఇక రేపటి రోజున మీరు ఎరుపు రంగు దుస్తులను వేసుకోండి. ఆరోగ్యానికి కూడా ఇది ఉపయోగకరంగాను మీకు బాగా అదృష్టంగా కూడా ఉంటుంది. అలాగే క్రీడల్లోనూ ఇతర కార్యక్రమాల్లో కూడా రేపటి రోజున మీరు పాల్గొంటారు. దీని ద్వారా మీరు కోల్పోయినటువంటి శక్తిని కూడా పుంజుకుంటారు. డబ్బు మీకు ముఖ్యమైనప్పటికీ కూడా మీరు దాని పట్ల సున్నితంగా వ్యవహరించి సంబంధాలను మాత్రం పాడు చేసుకోకండి. డబ్బు ఈ రోజు ఉంటుంది, రేపు ఉండదో తెలియదండి. కాబట్టి బంధాలు అనేవి ఇంపార్టెంట్. కాబట్టి కుటుంబంలో ఉన్నటువంటి బంధాలను దూరం చేసుకోకండి. అలా దూరం అయ్యే విధంగా మీ ప్రవర్తన కూడా ఉంచుకోకండి. ఎక్కువగా కోపం వచ్చినా కూడా ఆ కోపాన్ని కొంచెం సముదాయించుకొని జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు ఆలోచించి బంధాలను నిలుపుకోవడానికి ప్రయత్నించండి. మీ యొక్క నిర్లక్ష్య వైఖరి మీ తల్లిదండ్రులను కాస్త ఆందోళనకు కూడా గురిచేస్తుంది. కాబట్టి ఏదైనా వారికి కావాల్సినటువంటి అవసరాలను తీర్చడంలో మీరు మామూలుగానే బంధాలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చినప్పటికీ కూడా కొంచెం కేర్లెస్గా పెద్దవాళ్ళ పట్ల ఉండడం మంచిది కాదు. కాబట్టి మీ తల్లిదండ్రులకు ఏదైనా సమస్యలు ఉన్నాయేమో అడిగి ఒకసారి జాగ్రత్తగా కలు తెలుసుకొని వారికి కావాల్సినటువంటి అవసరాలను తీర్చండి. అది మీకు కూడా మంచిది.
అలాగే మీకు కొంతమంది వ్యక్తులు ఏదైనా సహాయాన్ని కల్పించడం కోసం మీకు భరోసా ఇస్తారు. అలాగే ఈరోజు మీరు కావాల్సినటువంటి ఇష్టమైనటువంటి ఫుడ్ను కూడా తింటారండి. దీనివలన మీ కుటుంబంలో అందరి మధ్య కూడా చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణం చోటు చేసుకుంటుంది. భాగస్వామ్యంతో కొత్తగా వ్యాపారం కూడా మొదలు పెట్టడానికి రేపటి రోజున మంచి రోజు. అందరూ కూడా లాభం పొందేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి భాగస్వాములతో మీ చేతులు కలిపే ముందు ఒకసారి ఆలోచించుకొని జాగ్రత్తగా నిర్ణయం తీసుకోండి. ఇంట్లో ఏదైనా కార్యక్రమం వలన లేదంటే చుట్టాలు రావడం వలన రేపటి రోజున మీ సమయం చాలా ప్రశాంతంగా ఉంటుంది. అద్భుతమైనటువంటి జీవితాన్ని రేపటి రోజున మీరు చూడబోతున్నారనే చెప్పుకోవాలి. ఇక భైరవుడి యొక్క ఆలయాన్ని సందర్శించడం, కాలభైరవు యొక్క స్తోత్రాలను పఠించడం ఇవన్నీ కూడా మీకు చాలా సంతోషంగా ఉంటాయి. అలాగే వినాయక స్వామి వారి యొక్క పూజ చేసుకోండి. అంతేకాకుండా కుటుంబ ఆనందాన్ని కూడా రెట్టింపు చేస్తుంది ఈ యొక్క పాజిటివ్ ఎనర్జీ అనేది. ఉదయం సాయంత్రం దీపారాధన చేసుకోండి. మరి తెలుసుకున్నారు కదండి కన్యా రాశి వారి యొక్క జాతక ఫలితాలు రేపటి రోజున ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది. మరి తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.